ఓరోరి గణపతిరా నీ బొజ్జ నిండా ఉండ్రాళ్ళు పోసేమురా. ఓరోరి గణపతిరా నీ బొజ్జ నిండా ఉండ్రాళ్ళు పోసేమురా. ఎలుక వాహనమెక్కి కులుకుతూ వచ్చి నువ్వు కుడుములు ఉండ్రాళ్ళు తిని ఇడుముల బాపి పోరా. ఎలుక వాహనమెక్కి కులుకుతూ వచ్చి నువ్వు కుడుములు ఉండ్రాళ్ళు తిని ఇడుముల బాపి పోరా. ఓరోరి గణపతిరా నీ బొజ్జ నిండా ఉండ్రాళ్ళు పోసేమురా. అరటి దానిమ్మ పండ్లు వెలగా మారేడు పండ్లు అల్లా నేరేడు పండ్లు అరగించి పోరా. అరటి దానిమ్మ పండ్లు వెలగా మారేడు పండ్లు అల్లా నేరేడు పండ్లు అరగించి పోరా. ఓరోరి గణపతిరా నీ బొజ్జ నిండా ఉండ్రాళ్ళు పోసేమురా. పులిహోర పొంగలు పప్పు నెయ్యి అప్పడాలు పంచభక్ష పరమన్నాలు అరగించి పోదువురారా. పులిహోర పొంగలు పప్పు నెయ్యి అప్పడాలు పంచభక్ష పరమన్నాలు అరగించి పోదువురారా. ఓరోరి గణపతిరా నీ బొజ్జ నిండా ఉండ్రాళ్ళు పోసేమురా. గరికి పోచలు పెడితే పరమానందము నీకు చెరుకు ముక్కలు పెడితే చెప్పేది ఏమున్నదింకా. గరికి పోచలు పెడితే పరమానందము నీకు చెరుకు ముక్కలు పెడితే చెప్పేది ఏమున్నదింకా. ఓరోరి గణపతిరా నీ బొజ్జ నిండా ఉండ్రాళ్ళు పోసేమురా. పంచదార విల్లు పచ్చపూల బాణాలు పాశాంకుశాలు కట్టి కంచి గణపతి రారా. పంచదార విల్లు పచ్చపూల బాణాలు పాశాంకుశాలు కట్టి కంచి గణపతి రారా. ఓరోరి గణపతిరా నీ బొజ్జ నిండా ఉండ్రాళ్ళు పోసేమురా. ఎల్లా లోకాలు నేలు ఏకైక స్వామి నీవు ఎల్లా వేళల నీవు చల్లంగా చూడరారా. ఎల్లా లోకాలు నేలు ఏకైక స్వామి నీవు ఎల్లా వేళల నీవు చల్లగా చూడగరావా. ఓరోరి గణపతిరా నీ బొజ్జ నిండా ఉండ్రాళ్ళు పోసేమురా. వెండి కొండయ్య కూతురు బంగారు కొండవట నిండుగా నీవు చూస్తే కొంగు బంగారమంట. వెండి కొండయ్య కూతురు బంగారు కొండవంట నిండుగా నీవు చూస్తే కొంగు బంగారమంటరారా. ఓరోరి గణపతిరా నీ బొజ్జ నిండా ఉండ్రాళ్ళు పోసేమురా. ఓరోరి గణపతిరా నీ బొజ్జ నిండా ఉండ్రాళ్ళు పోసేమురా.